Praise the Lord. స్తుతితో కూడిన ప్రార్థన 39వ భాగం. ఈ స్తోత్ర వాక్యాలు కీర్తనలు 31, 32వ అధ్యాయం నుండి సమకూర్చబడినవి. మన జీవితంలో మనం నడిచే మార్గాలు కొన్నిసార్లు తేడాగా ఉండొచ్చు. కొన్నిసార్లు మన ప్రమేయం లేకుండానే కొన్ని పరిస్థితులు క్రమాన్ని తప్పి మనకు ఒంటరితనమును, బాధలను తీసుకుని వచ్చి మన హృదయాన్ని బలహీనపరుస్తూ ఉంటాయి. కానీ దేవుడు మనలను ఆదరించే, మనలను హెచ్చరించే, మనలను సరిచేసే, మనకు బలాన్ని ఇచ్చే తన వాక్యం ద్వారా మన హృదయాలను సంధించి పట్టుకొని తన పరిశుద్ధాత్మ ద్వారా మన మాటలకు, మన ఆలోచనలకు, మన సమస్త ప్రవర్తనకు కళ్లెం వేస్తాడు. దేవుడు మన పాపాన్ని క్షమించి తన ఓదార్పుతో నింపి సంతోషగానములతో ఆయనను స్తుతించే స్థితిలోనికి మనలను నడిపిస్తాడు. దేవుని కృప నిత్యము నిలిచేది. ఆయన సన్నిధి మనకు నిత్య ఆశ్రయం. దేవుడు చేసే మేలు మన బలహీనతలను పునరుద్ధరించే శక్తిగా అది పనిచేస్తుంది. ఆయనే మన విశ్రాంతి, ఆయనే మన జయగీతం. దేవుని వాక్యములన్నీ అవును అవునన్నట్టుగానే ఉన్నవి. ఈ దేవుని వాక్యాలు మన జీవితంలో నెరవేరకముందే వాటిని విశ్వాసంతో మన నోటితో పలుకుదాం, ప్రకటిద్దాం. ప్రియమైన మా పరలోకపు తండ్రి, నిన్న నేడు నిరంతరము సజీవుడుగా జీవించే దేవా, మిమ్మల్ని స్తుతించడానికి సజీవులుగా మమ్మల్ని చేసిన మీ కృపను బట్టి మీకే స్తోత్రం. దేవా యెహోవా, మీ యందు భయభక్తులు గల మా నిమిత్తము మీరు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదిగా ఉన్నందుకు మీకే స్తోత్రం. నరుల ఎదుట మిమ్మల్ని ఆశ్రయించే వారికి మీరు సిద్ధపరిచిన మేలు అది ఉన్నతమైనదిగా ఉన్నందుకు మీకే స్తోత్రం. ప్రాకారము గల పట్టణంలో మీ కృపను, మీ ఆశ్చర్య కార్యములను నాకు చూపిన దేవా మీకే స్తోత్రం. నా విజ్ఞాపన ధ్వని ఆలకించు దేవా యెహోవా మీకే స్తోత్రం. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండేవారు ధైర్యముగా నిబ్బరముగా ఉండే కృపను ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. యెహోవా భక్తులందరూ ఆయనను ప్రేమించే మనసునిచ్చిన దేవా మీకే స్తోత్రం. యెహోవా దేవా, మీరు విశ్వాసులను కాపాడువాడై ఉన్నందుకు మీకే స్తోత్రం. గర్వంగా ప్రవర్తించే వారికి గొప్ప ప్రతిదండన చేయు దేవా మీకే స్తోత్రం. నా అనువారు అందరూ నన్ను విడిచిపెట్టినా ఎప్పటికీ నన్ను విడిచిపెట్టని దేవుడు అయినందులకు మీకే స్తోత్రం. మరణానికి సమానమైన ఒంటరితనములోనూ నన్ను మరువని విడువని దేవుడు అయినందుకు మీకే స్తోత్రం. దేవా, నన్ను మీకు విలువైన వ్యక్తిగా నన్ను చేసినందుకు మీకే స్తోత్రం. నలువైపుల నుండి భయాలు వచ్చినా, దుర్వార్తలు వినిపించిన నా రక్షకుడు, నా రక్షణ గోడగా, నా దేవుడుగా మీరు ఉన్నందుకు మీకే స్తోత్రం. మీ ముఖ కాంతి నా మీద ప్రకాశిస్తున్నందుకు మీకే స్తోత్రం. ఒంటరితనంలో, బాధలో, బలహీనతలో నేను ఉన్నప్పుడు మీ వాక్యంతో, మీ మాటతో నన్ను ఆదరణలోనికి, ఓదార్పులోనికి, సమాధానంలోకి నడిపినందుకు మీకే స్తోత్రం. నా దోషమును, నా పాపమును, నా అపరాధములను నా నుండి తొలగించిన దేవా మీకే స్తోత్రం. నా దోషముల చేత కలిగిన పాప భారమంతటిని నా మీద నుండి తొలగించిన దేవా మీకే స్తోత్రం. నిత్యమైన సంతోషంతో నా హృదయాన్ని నింపిన దేవా మీకే స్తోత్రం. నా పాపాన్ని మీ సన్నిధిలో ఒప్పుకునే హృదయాన్ని నాకు ఇచ్చినందుకు మీకే స్తోత్రం. మిమ్మలను మేము ప్రార్థించడానికి మీ భయాన్ని మాలో ఉంచినందుకు మీకే స్తోత్రం. దేవా, భక్తిగల సమూహంలో నేను మిమ్మలను ప్రార్థించడానికి తగిన కాలమందు మీ వాగ్దానం చేత, మీ వాక్యం చేత నన్ను దర్శించినందుకు వాక్యమైన దేవా మీకే స్తోత్రం. భక్తిహీనులు భక్తిహీనత విస్తార జల ప్రవాహముల వలె నా మీదికి వచ్చినను నన్ను కాపాడగల, నన్ను భద్రపరచగల దేవుడుగా మీరు నాకు ఉన్నందుకు మీకే స్తోత్రం. నా శ్రమల్లో నన్ను రక్షించే దేవుడు, నా దాగుచోటు మీరే అయినందుకు మీకే స్తోత్రం. దేవా, మీరు చేసిన మేలును బట్టి కృతజ్ఞతాస్తుతులతో మిమ్మల్ని కీర్తించటానికి, స్తుతించటానికి విమోచన గానములతో నన్ను ఆవరించే దేవా మీకే స్తోత్రం. నేను నడవలసిన మార్గమును నాకు తెలియపరచటానికి, నేను గ్రహించటానికి నాకు ఉపదేశంను ఇచ్చిన మంచి బోధకుడు అయిన దేవా మీకే స్తోత్రం. నా మీద దృష్టించి నాకు ఆలోచన చెప్పే ఆలోచనకర్తవైన నా దేవా మీకే స్తోత్రం. బుద్ధి జ్ఞానం లేని గుర్రముల వల్లే, కంచర గాడిదల వల్లే మేము ఉండకుండానట్లు, నేను ఉండకుండానట్లు మా ఆలోచనలకు, మాటలకు, చేతలకు, చూపులకు, నా మా సమస్త ప్రవర్తనకి, మా హృదయానికి కూడా మీ వాక్యం చేత, మీ పరిశుద్ధాత్మ చేత కళ్ళెం వేస్తున్న దేవా మీకే స్తోత్రం. భక్తిహీనులకు త్రొట్టిల్లే వేదనలు కలుగుతున్నాను. మీ యందు నమ్మికయుంచు ప్రజలకు మీ కృప ద్వారా ఆదరించే, నిమ్మలపరిచే మీ వాక్యం చేత, మీ పరిశుద్ధాత్మ చేత వారిని ఆవరించే దేవుడు అయినందుకు మీకే స్తోత్రం. యెహోవా దేవుని బట్టి సంతోషించే, ఉల్లసించే నీతిమంతులుగా మమ్మల్ని చేసినందుకు మీకే స్తోత్రం. యథార్థవంతుడైన మిమ్మలను మా యథార్థ హృదయంతో ఆనందగానములతో మిమ్మల్ని కీర్తించడానికి సంతోషగానములను మా నోటిలో ఉంచిన దేవా మీకే స్తోత్రం. మీ పరిచర్యలు చేస్తున్న మీ దాసుల పక్షమున వారు వారి కుటుంబాల క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల క్షేమం కొరకు, వారి సేవా పరిచర్యల అభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్న మా ప్రార్థనలు మా మనవులను ఆలకించి మాకు జవాబునిచ్చే దేవా మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.